హనీమూన్కు వెళ్లిన వ్యాపారవేత్త జంట మిస్సింగ్, ఏమైందో తెలియక అంతా tension tension. Honeymoon couple missing. హనీమూన్కు వెళ్లి అదృశ్యమైన కొత్త జంట, ఆందోళన చెందుతున్న కుటుంబ సభ్యులు, ముఖ్యమంత్రికి వేడుకోలు. హనీమూన్ కోసం వెళ్లిన ఓ కొత్త జంట అదృశ్యమైంది. మిస్సింగ్ అయిన వారిలో భర్త రాజా రఘువంశీ కాగా, భార్య పేరు సోనం. రాజా రఘువంశీ ప్రముఖ ట్రాన్స్పోర్టు వ్యాపారవేత్త కావడంతో ఈ మిస్సింగ్ కేసు సంచలనంగా మారింది. మేఘాలయలోని షిల్లాంగ్లో జరిగిందీ ఘటన. రంగంలో దిగిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఏం జరిగిందో తెలుసుకోవడానికి విచారణ చేపట్టారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మధ్యప్రదేశ్లోని ఇందోర్ చెందిన వ్యాపారవేత్త రాజా రఘువంశీకి సోనంతో ఇటీవల మే 11వ తేదీన వివాహం జరిగింది. పెళ్లైన తర్వాత మే 20న హనీమూన్ కోసం షిల్లాంగ్కు వెళ్లారు. అక్కడ గడుపుతున్న వారు కుటుంబ సభ్యులతో మే 25వ తేదీ వరకు కాంటాక్ట్లో ఉన్నారు. ఆ తర్వాత వారి నుంచి ఎలాంటి ఫోన్ కాల్ రాలేదు. ఇద్దరి ఫోన్లు స్విచ్ ఆఫ్ రావడంతో కుటుంబ సభ్యుల్లో ఆందోళన మొదలైంది. దీంతో కొందరు ఫ్యామిలీ మెంబర్స్ షిల్లాంగ్ వెళ్లారు. అక్కడ కొత్త జంట ఫోటోల ద్వారా సోనం సోదరుడు గోవింద్ వెతకాడు. ఓస్రా హిల్స్లో యాక్టివాను అద్దెకు తీసుకున్నారని కనుగొన్నాడు. అప్పుడు గోవింద్, రాజా సోదరుడు విపిన్ కలిసి వెతకడానికి ఓస్రా హిల్స్కు వెళ్లి వెతకగా యాక్టివా కనిపించింది. రాజా, సోనం ఆచూకీ మాత్రం లభించలేదు. అయితే వారి వద్ద నుంచి దుండగులు దోచుకున్నారని, అదే ప్రదేశంలో భారీ లోయ ఉండడం వల్ల కుటుంబ సభ్యులు అనుమానపడ్డారు. వెంటనే ఇందౌర్ పోలీసులను హుటాహుటిన సంప్రదించారు. అదే సమయంలో మేఘాలయం ప్రభుత్వంతో మాట్లాడాలని మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ను కోరారు. అయితే షిల్లాంగ్ పోలీసులతో మాట్లాడామని, దర్యాప్తు చేస్తున్నారని అని Indore crime branch DCP Rajesh Tripathi వెల్లడించారు. ఆ తర్వాత సీఎం మోహన్ యాదవ్ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. ఇందౌర్కు చెందిన ఓ నూతన జంట షిల్లాంగ్లో ఓస్రా హిల్స్లో కనిపించకుండా పోయారు. మేఘాలయ ముఖ్యమంత్రి సంగ్మాతో ఆ విషయం గురించి ఫోన్లో చర్చించి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరాను అని తెలిపారు. ఆ తర్వాత నూతన జంట ఆచూకీ తెలుసుకోవడానికి పోలీసు విభాగం తీవ్రంగా ప్రయత్నిస్తోందని సీఎం సంగ్మా వెల్లడించారు. రాజా, సోనం సురక్షితంగా ఇంటికి తిరిగి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నామని చెప్పారు.